Welcome to Tarot Divine Messages. ప్రస్తుతం మీరు దేన్ని సరెండర్ చేసేయాలి? ఇంట్లో ఒకరు మీరు ముందుకు వెళ్ళకూడదని ఎలాగైనా ఆపాలని న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారంట, అవకాశం కోసం చూస్తున్నారంట. అనుకుంది జరగదు, అసలు బాధ పెట్టలేరు. సో వాళ్ళు అసలు ఏదైతే అనుకుంటున్నారో అది చేయలేరండి, మిమ్మల్ని అసలు బాధ కూడా పెట్టలేరు. ఏ రకంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ లేదు. సో సెల్ఫ్ కేర్ తీసుకోవాలి మీరు, మిమ్మల్ని మీరు కేర్ చేసుకోండి. మీకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏది ఆ పనిని మీరు చేసుకోండి. మీకు మీ మైండ్లో ఉన్నది ఇదంతా కూడా, మీకు ఇబ్బందికరమైనదంతా కూడా మీ డివైన్కి ఇచ్చేయండి, ఓకేనా? అసలు ఎన్ని ప్రయత్నాలు చేసినా వర్క్ అవ్వదండి, ఓకేనా? కేర్ గివర్ మీద, మీ మీద, మీ ఇంట్లో E M P is a significant, press is a significant, ఓకేనా? అసలు అవ్వదు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.